జై హింద్. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ఎమ్మెల్సీలకి, రాజ్యసభ సభ్యులకి నా యొక్క విన్నపం, ఒక్కసారి ఆలోచించండి. మీరందరూ కూడా ఏమని ప్రమాణం చేశారు? ప్రజలకి సేవ చేస్తాము, ప్రజల సంపద దోపిడీ చేయము అని ప్రమాణం చేసి చేసిన ప్రమాణాలన్నీ గట్టును పెట్టేసి ప్రజల యొక్క సంక్షేమం దృష్ట్యా ఆలోచించకుండా మీ యొక్క సొంత కార్యక్రమాలు, సొంత వ్యాపారాలతో నిమగ్నమైపోతున్నారు. ఒక 90%, ఒక 10% మాత్రం ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత, ఒకసారి ఎంపీ అయిన తర్వాత, అది లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, ఒకవేళ ఒక ఎమ్మెల్సీ అయిన తర్వాత, ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత శాసనసభ కావచ్చు, మండలం కావచ్చు. అసలు కేంద్ర ప్రభుత్వంలో ఎన్ని పథకాలు ఉన్నాయి? ఆ పథకాల నుంచి మనం మన రాష్ట్రాలకి, మన ప్రాంతాలకి ఏ విధంగా మనం నిధులు సమకూర్చుకోవాలా? ఇటువంటి ఆలోచన ఏమి చేయకుండా ముఖ్యమంత్రినే పూర్తి బాధ్యతలు వేసి, మంత్రిమండలి మీద పూర్తి బాధ్యతలు వేసి మీరు వదిలేస్తే అభివృద్ధి జరగదు. మన్నించండి, ఆలోచించండి. నా మాటలు కఠినంగా ఉండొచ్చు, కానీ ఈ వీడియో చివరిదాకా చూడండి. ప్రజాప్రతినిధులు, తెలుగు జాతి కన్న ముద్దు బిడ్డలు చివరిదాకా చూడండి. ఈరోజు అత్యంత కీలకమైన పథకాలు ఉన్నాయి. ఈ పథకాల్లో మన రాష్ట్రంకి, మన నియోజకవర్గానికి వచ్చే వాటా ఎంత, మన నియోజకవర్గానికి వర్తించే పథకాలేంటి, వీటి మీద మీరు చేసినటువంటి అధ్యయనం ఏంటి, ఎంత బడ్జెట్ కేటాయించారు, ఎంత తెచ్చుకోగలిగినాము, ఈ విషయాల పట్ల దాదాపుగా కేంద్రం యొక్క రూపకల్పనలో 122 పథకాలు ఉన్నాయి. ఎన్నున్నాయి? 122 పథకాలు ఉన్నాయి. నా ఉద్దేశం ఏంటంటే ఈ పథకాల గురించి తెలుసుకోండి. వాటికి కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి. ఆ గైడ్లైన్స్ ప్రకారం మనం అప్రోచ్ అయితే మనం నిధులు తెచ్చుకోవచ్చు. నేను 1 by 1 length అయినా చెప్తాను. ఈ 122 పథకాల గురించి చెప్తాను. వాటిని వివరణ అనేది తర్వాత చెప్తాను. ముందు పథకాలు ఏమేమి ఉన్నాయో తెలుసుకోండి. ఫస్ట్ నెంబర్ 1, జాతీయ సాంఘిక సహకార కార్యక్రమం, ఇది ఒక పథకం ఉంది. తర్వాత రెండవ పథకం మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం, NRGS NREGA అంటారు కదా, ఇది ఒక పథకం ఉంది. షెడ్యూల్ కులాల అభివృద్ధికి అంబ్రెల్లా పథకం.
తర్వాత షెడ్యూల్ తెగల అభివృద్ధికి అంబ్రెల్లా పథకం, మైనార్టీల అభివృద్ధికి అంబ్రెల్లా పథకం, ఇతర అణగారిన వర్గాల అభివృద్ధికి అంబ్రెల్లా పథకం. ఈ పథకాల్లో అత్యున్నత ప్రాధాన్యత ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. వాటిల్లో షెడ్యూల్ కులాల అభివృద్ధికి సంబంధించిన పథకం నిధులు ఎలా రాబట్టుకోవాలి, షెడ్యూల్ తెగల అభివృద్ధికి అంటే ఎస్టీలకి సంబంధించిన నిధులు ఎలా రాబట్టుకొని వాళ్ళని పైకి ఎలా తీసుకురావాలో ఆలోచించాలి. తర్వాత మైనారిటీ అంటే తక్కువ జనసంఖ్య కలిగిన వాళ్ళందరినీ మైనారిటీ అంటారు. మైనారిటీ అనగానే ముస్లిమ్స్ కాదు, జనాభా తక్కువ ఉన్న వాళ్ళని మైనారిటీ అంటారు. వాళ్ళకు సంబంధించినటువంటి కానీ అణగారిన వర్గాల అభివృద్ధికి ఒక పథకం ఉంది. ఈ పథకంలో నిధులు ఎలా తెచ్చుకోవాలా, ఎస్సీ ఎస్టీ మైనారిటీ అణగారిన వర్గాల్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలని ఈ నిధులు ఎలా కేటాయింపు చేసుకోవాలా, కేంద్రంతో కొట్లాడి మనం రాష్ట్రాలకి నిధులు తెచ్చుకొని గ్రామీణ ప్రాంతాలకు తీసుకుపోగలగాలి. తర్వాత కీలక పథకాలు చెప్తా నేను. అది నేను ఇప్పటి వరకు చెప్పిన అత్యంత కీలక పథకాలు చెప్పా. రెండోది కీలక పథకాలు చూడండి, హరిత విప్లవం. హరిత విప్లవము అనగానే మనకు తెలుసుండాలిగా. తర్వాత శ్వేత విప్లవము, ఇది ఒక పథకం ఉంది. తర్వాత నీలి విప్లవము. హరిత విప్లవము అంటే చెట్లని పెంచడం, పాడి పంటల్ని వృద్ధి చేయటం చెప్తే హరిత విప్లవం కిందకు వస్తుంది. శ్వేత విప్లవం అంటే ఏంటి? పాల విలువ, పాలని ఏ విధంగా సమీకరించాలి, ఏ విధంగా చేయాలా. నీలి విప్లవం అంటే చేపల పెంపకం, రొయ్యల పెంపకాలకు సంబంధించినటువంటి పథకాలు, ప్రాయోజిత కార్యక్రమాలు బోల్డ్ ఉన్నాయి. వీటి గురించి అధ్యయనం చేసుకుని వాటి ద్వారా నిధులు ఎలా రాబట్టుకోవాలో తెలుసుకోండి. ఇప్పటి వరకు 9 పథకాలు చెప్పాను. తర్వాత 10ది ప్రధానమంత్రి కృషి సంచాయి యోజన అని ఒక పథకం ఉంది, ప్రధానమంత్రి కృషి సంచాయ్ యోజన. తర్వాత ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అంటే కేంద్ర గ్రామీణాభివృద్ధి కింద ఉంటుంది. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద నిధులు ఎలా తెచ్చుకోవాలి, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు ఎలా వేసుకోవాలని ఆలోచించే పథకం ఇది. ప్రధానమంత్రి ఆవాస యోజన అంటే కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి ఇళ్ళు ఎలా తెచ్చుకోవాలా, పేద ప్రజల బడుగు బలహీన వర్గాలకు ఇళ్ళు ఎలా నిర్మించుకోవాలని చెప్పే పథకం ప్రధానమంత్రి ఆవాస యోజన. తర్వాత జాతీయ గ్రామీణ తాగునీటి మిషన్. ఈరోజు తాగునీరు లేక అల్లాడిపోతున్న తండాలు కానీ గ్రామ పల్లెలు ఎన్నో ఉన్నాయి. వీటన్నిటికీ మూలకమైన పథకం జాతీయ గ్రామీణ తాగునీటి మిషన్. దీని కింద నిధులు తెచ్చుకోవాలా. తర్వాత స్వచ్ఛ భారత్ మిషన్. ఈ స్వచ్ఛ భారత్ మిషన్ కింద పల్లెలన్నీ ఎలా శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి దాని కింద నిధులుండి దాన్ని కొట్లాడి తెచ్చుకోవాలా. జాతీయ ఆరోగ్య మిషన్, జాతీయ విద్యా మిషన్, పాఠశాలలో మధ్యాహ్న భోజనానికి జాతీయ కార్యక్రమం, ICDS umbrella, మహిళా సంరక్షణ మరియు సాధికార మిషన్, జాతీయ జీవనోపాధి మిషన్ అజీవిక, ఉద్యోగాలు మరియు నైపుణ్యాభివృద్ధి, Employment and skill development scheme ఇది. తర్వాత పర్యావరణం, అడవులు, వన్యప్రాణులు. పర్యావరణాన్ని ఎలా పరిరక్షించాలా, అడవులను ఎలా పరిరక్షించాలా, అడవుల ద్వారా సంపదను ఎలా సృష్టించాలా, వన్యప్రాణులను ఎలా సంరక్షించుకోవాలని దీని కింద నిధులు ఉన్నాయి. తర్వాత పోలీసు బలగాలు ఆధునీకరణ, పోలీసు బలగాలు ఆధునీకరణ, పట్టణ పునరుద్ధరణ mission Amrut, smart film city programme, Amrut 1, Amrut 2, ఎలా పట్టణాలు అభివృద్ధి చేసుకోవాలనేది కేంద్రం నుంచి నిధులు ఉన్నాయి. తర్వాత న్యాయ వ్యవస్థకు మౌలిక వసతులు. న్యాయాన్ని త్వరితగతిన చెప్పాలంటే లా చదువుకున్న స్టూడెంట్లకి కోర్టులు అధికంగా పెట్టి అది మౌలిక వసతులు కల్పిస్తే త్వరితగతిన జడ్జిమెంట్లు ఇచ్చేదానికి న్యాయ వ్యవస్థకు మౌలిక వసతులు ఏ విధంగా హైకోర్టులో కానీ, కింది కోర్టులో కానీ, మున్సిపల్ కోర్టులో, జిల్లా కోర్టులో, గ్రామీణ కోర్టులో ఎలా నిర్మించుకోవాలో దీంట్లో నిధులు ఉంటాయి. తర్వాత సరిహద్దు ప్రాంత అభివృద్ధి కార్యక్రమం, అంటే ఇది మనకు సంబంధించింది కాదు, అంటే పక్క దేశాలతో సరిహద్దు పంచుకున్న రాష్ట్రాలకి వర్తిస్తుంది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్, ఇది దీని కింద నిధులు ఉన్నాయి. రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్, దీని కింద నిధులు ఉంటాయి. రాష్ట్రీయ స్వస్థ బీమా యోజన. చూడండి పథకాలు. పంటల మళ్ళా ఇప్పటి వరకు నేను చెప్పిన పథకాలు 29. ఓకేనా? ఈ పథకాలన్నీ తెలుసా మీ ఎమ్మెల్యేలకి, మీ ఎమ్మెల్సీలకి, మీ ఎంపీలందరికీ? ఇన్ని పథకాలు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాయని తెలుసా? వాటి నిధులు ఎలా రాబట్టాలో తెలుసా? పోనీ తెలుసుకోగలుగుతున్నారా? ఓటు వేసి 5 ఏళ్లకు ఒకసారి ఓటు వేసి ప్రజల దగ్గరకు పోయి భిక్షం అడుక్కొని ఎంపీలు ఎమ్మెల్యేలు అయిపోయి ఇన్ని పథకాలు ఉన్నాయి, ఈ పథకాల ద్వారా నిధులు ఎలా తెచ్చుకోవాలి, ఆ నిధులు తెచ్చుకొని రాష్ట్రాన్ని, నియోజకవర్గాల్ని, గ్రామాల్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో తెలుసుకోగలిగినారా? చూడండి, పంటల బీమా పథకం. ఈ పంటల బీమా పథకం కోసం అసెంబ్లీలో కొట్లాట చేసుకోవటమేనా? ఈ పంటల బీమా పథకాన్ని ఎక్కువ పంటల బీమాలకి తీసుకుపోయి రైతుల్ని కాపాడాలి కదా. అందరికి అన్నం పెట్టి రైతులకు సున్నం పెట్టే బదులు పంటల బీమా పథకం ఒకటి ఉంది, దాని ద్వారా మనం నిధులు ఎన్ని తెచ్చుకోవాలని ఆలోచన చేస్తున్నారా? తర్వాత రైతులకు స్వల్పకాలిక రుణంపై వడ్డీ రాయితీ. రైతులకు వడ్డీ రాయితీ పథకం ఉంది. ఈ వడ్డీని ఎలా ఇన్పుట్ సబ్సిడీ కింద ఎలా తెచ్చుకోవాలా, దీన్ని ఎలా ఇంప్లిమెంట్, 1,00,000 నుంచి 3 లక్షలు 5 లక్షల దాకా రైతులకి వడ్డీ లేని రుణాలు ఎలా ఇవ్వాలనే సంగతి మనం ఆలోచిస్తున్నామా? మార్కెట్ జోక్యం పథకం మరియు మద్దతు పథకం ఇంకొకటి ఉంది. ప్రధానమంత్రి అన్నదాత ఆయ్ సంరక్షణ యోజన, ఆశ, పిఎం ఆశా పథకం. ప్రధాన దీంట్లో ఉన్న రూల్స్ అండ్ ఏంది, గైడ్ లైన్స్ ఏంది, రైతుల దగ్గర చెప్పగలుగుతున్నారా? పంట అవశేషాల ఇన్సిట్ నిర్వహణ, వ్యవసాయ యాంత్రీకరణ ప్రోత్సాహాలు, వ్యవసాయ పనిముట్లకి సబ్సిడీతో రైతులకి ఇచ్చి దేశానికి అందరికి అన్నం పెట్టే యాంత్రీకరణ ఏ విధంగా చెయ్యాలా, దీని మీద ఆలోచన చేస్తున్నారా?
ఇంకా చెప్తా, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, పిఎం కిసాన్. ఇప్పుడు 6,000 ఎంతో నెలకు 2,000 2,000 ఇస్తున్నారు కదా, ఆ పథకం కిందే రైతుల సంఖ్యను ఎక్కువ చేసి రైతుకు లబ్ధి చేయాల్సి ఉన్నటువంటిది ప్రధానమంత్రి కిసాన్ పెన్షన్ యోజన. రైతులకు కూడా పెన్షన్ ఇవ్వాలని ఒక పథకం లాంచ్ చేసింది. దాని మీద మనం దృష్టి సారిస్తున్నామా? ప్రధానమంత్రి కిసాన్ పెన్షన్ యోజన. తర్వాత పంట విజ్ఞానం, క్రాప్ సైన్స్ అంటారు. క్రాప్ సైన్స్ను గ్రామాల్లో రైతులకు ఏ విధంగా ఇవ్వాలనేది ఒక పథకం ఉంది. దాని కింద నిధులు ఎలా రాబట్టుకోవాలో ఆలోచిస్తున్నారా? తర్వాత వ్యవసాయ విశ్వవిద్యాలయాలు సంస్థలు, వ్యవసాయ విశ్వవిద్యాలయాలని ఏర్పాటు చేసుకొని తద్వారా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసుకోవడానికి నిధులు ఇస్తుంటుంది బడ్జెట్లో, ఆలోచన చేస్తున్నారా? తర్వాత అణు ఇంధన ఇన్వెంటరీ, అణు ఇంధనాలకు సంబంధించినటువంటి నిధులు, దానా నిల్వ, దానాల్ని పశువులు దానాలు నిల్వ చేసి పశువులు పశుగ్రాసానికి చెప్పిన దానా నిల్వకు సంబంధించింది నిధులుంటాయి. సంక్షేమ పథకాలకు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు పప్పు ధాన్యాల పంపిణీ, కేంద్ర ప్రభుత్వాలకే కేంద్రము పప్పు ధాన్యాల పంపిణీకి కొంత అమౌంట్ ఇస్తుంది, దాని మీద ఆలోచన చేసి నిధులు రాబట్టొచ్చు. తర్వాత R&D ప్రాథమిక విజ్ఞాన శాస్త్రం, రీసెర్చ్ అండ్ డెవలప్మెంటు, ప్రాథమిక విజ్ఞాన శాస్త్రం మీద రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి కొంత ఫండ్ వస్తుంది, దానికి సంబంధించిన అవగాహన ఉందా మనకి ఆ పథకం కింద? ఫ్యూయల్ సైకిల్ ప్రాజెక్ట్, ఇది 43వ పథకం. 45 యూరియా సబ్సిడీ, కేంద్ర ప్రభుత్వం ప్రతి యూరియాకి సబ్సిడీ ఇస్తుంటుంది రైతులకి. ఎంత తెస్తున్నాం మనం? ఎరువులు, పురుగు మందులు, రసాయనాలు, పెట్రోలియం మంత్రి కాడుంటాయి ఈ సబ్సిడీ డబ్బులు అలొకేషన్ చేసి తెచ్చుకోవాలి కదా. పోషకాల ఆధారిత సబ్సిడీ, ఇప్పుడు వ్యవసాయాలకు చెట్లు వేసుకునే వాళ్ళకు పోషకాధారాలకు సంబంధించిన ఎరువులు వస్తాయి, దానికి సబ్సిడీ. తర్వాత స్పెషల్ ఎక్స్ట్రా సెక్షన్, ఇట్లా కొత్త విమానాలు ఇస్తారు ఎమర్జెన్సీ కోసం రాష్ట్రానికి 2. అవి మన రాజకీయ నాయకులు తిరగటానికైనా రాష్ట్ర అవసరాలకు ఏమన్నా వాడేది ఉందా? తర్వాత Air India asset holding limited, ఇదంటే ఎయిర్ ఇండియాని అమ్మేశారు, టాటా వాళ్ళకి అమ్మేశారు అనుకో, తీసేయండి. బొగ్గు మరియు లిగ్నైట్ తవ్వకం, ఇది ఒక పథకం ఉంది. బొగ్గు లేని రాష్ట్రాలు ఏం చేయలేరు అనుకోండి. వడ్డీ ఈక్వలైజేషన్ పథకం. తర్వాత జాతీయ పారిశ్రామిక క్యాడర్ అభివృద్ధి మరియు ట్రస్ట్, అంటే పారిశ్రామిక క్యారిడార్లు అభివృద్ధి చేసేటిది. అంటే చెన్నై బెంగళూరు కారిడారు, మనకి విశాఖపట్నం చెన్నై కారిడారు, దానికి సంబంధించిన నిధులు కొట్లాడి తెచ్చుకోబడలా, ఇటువంటి చర్చ జరగబడలా భారత పార్లమెంట్లో కానీ రాష్ట్ర అసెంబ్లీల్లో కానీ. తర్వాత exhibition cum convention centre, exhibition పెట్టుకోవడానికి కన్వెన్షన్ సెంటర్లు పెట్టుకొని ఎగ్జిబిషన్ సెంటర్లు నిర్మాణం చేసుకోవాల్సిన ఆవశ్యకత లేదా? అప్పుడు హైటెక్ సిటీ కాడ చంద్రబాబు నాయుడు ఒక ఎగ్జిబిషన్ సెంటర్ పెట్టాడు. ఇప్పుడు అమరావతిలోను, విశాఖపట్నంలోను, తిరుపతిలో ఎగ్జిబిషన్ సెంటర్లు, కన్వెన్షన్ సెంటర్లు పెట్టుకోవాలిగా, ఆలోచన చేస్తున్నారా? తర్వాత ప్రధానమంత్రి గ్రామీణ డిజిటల్ సాక్షరత అభిమాన్, ప్రధానమంత్రి గ్రామీణ డిజిటల్ సాక్షరత అభియాన్, ఆలోచన చేసుకోండి, ఎన్ని పథకాలు లేవు. తర్వాత జాతీయ నదీ సంరక్షణ కార్యక్రమం, నదులన్నీ పరిరక్షించేదానికి ఒక కార్యక్రమం తీసుకున్నారు. గంగా నది కలుషితం, నదులు కలుషితమైతే మంచినీళ్ళు ఏం తాగుతాం? దాని మీద కూడా మన గోదావరి నదిని, కృష్ణా నదిని, అటు పెన్నా నదిని, అటు నాగావళి, వంశధార నదులను చేర్చుకొని మాకు కూడా నదులు ఇవ్వండి, నదులను దాని కింద కొన్ని డబ్బులు తెచ్చుకొని బాగు చేసుకోవచ్చు కదా నదుల. తర్వాత జాతీయ గంగా ప్రక్షాళన మరియు ఘాటు పనులు అన్నారు, గూటు కాదు ఘాటు పనులు అన్నారు. గంగా నదికి ఇచ్చినప్పుడు మిగతా నదులకి ఎందుకు ఇవ్వరు? గోదావరి నదికి ఎందుకు రావు? మహానది, నాగావళి, కృష్ణ, గోదావరి, పెన్న ఈ నదులన్నిటికి వస్తాయి కదా, మనం కూడా యుద్ధం చేస్తే. ఆలోచన ఉందా? ఈ పథకాలన్నీ ఉన్నాయని తెలిసే మనకి ముందు. తర్వాత స్వదేశ్ దర్శన్ అంటే యాత్రికులు దేశంలో ఉన్న యాత్రా స్థలాలన్నీ దర్శించడానికి ఒక పథకం ఉంది, దాని మీద కొంత నిధులు తెచ్చుకోవచ్చు. తర్వాత ధర మద్దతు పథకం కింద కాటన్ కార్పొరేషన్ ద్వారా పత్తి సేకరణ, పత్తి పండించినటువంటి రైతులకి మద్దతు ధర రావటానికి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా సేకరించి మద్దతు ధర కోసం కాటన్ సమీకరించే పథకం ఉంది, దాని ద్వారా పత్తి రైతులను ఆదుకోవచ్చు. తర్వాత కేంద్ర పట్టు సంస్థ, సెంట్రల్ స్కిల్ బోర్డు ఒకదాన్ని తెచ్చి పెట్టుకోవచ్చు మనం. తర్వాత టెక్నాలజీ అప్గ్రేడ్ స్కీమ్ ఒకటి ఉంది, amendment technology upgraded fund scheme ఒకటి ఉంది. పార్లమెంటు సభ్యుల స్థానిక ప్రాంత అభివృద్ధి పథకం. అయ్యా ఆంధ్రప్రదేశ్లో ఉన్న 25 మంది ఎంపీలు, రాజ్యసభ 18 మంది సభ్యులు మీకు ఇచ్చిన డబ్బులు ఏం చేశారయ్యా? బంగారు కొండలో ఖర్చు పెట్టారా? ఎంపీ ల్యాండ్స్, పార్లమెంటు సభ్యుని స్థానిక ప్రాంత అభివృద్ధి పథకం, ఎంపీ ల్యాండ్స్ కూడా ఖర్చు పెట్టలేని దౌర్భాగ్య స్థితిలో ఎంపీలుండో ఆ నెల్లూరు ఎంపీ అయితే మురిగిపోయినాయి నిధులు సకాలంలో ఖర్చు పెట్టక. ఇలాంటి కెపాసిటీ డెవలప్మెంట్ ఇది ఒక పథకం ఉంది. స్పేస్ అప్లికేషన్ మనకు తెలియదులే, స్పేస్ అప్లికేషన్ అంటే అంతరిక్ష అనువర్తనాలది, అంతరిక్ష పరిజ్ఞానం గగనయానికి సంబంధించింది, ఇది మీరు మాట్లాడలేరు. సాగరమాల ప్రాజెక్టుల కింద, సాగరమాల అంటే నదుల అనుసంధానం, దాని కింద నిధులు కేటాయించుకొని డిపిఆర్లు తయారు చేసుకొని అభివృద్ధి చేసుకోవాలి సాగరమాల ప్రాజెక్టు. సాగరమాల ప్రాజెక్టు ఎట్లా అంటే ఈ సాగరమాల ప్రాజెక్టులో నదుల అనుసంధానం ఒకటే కాదు, సాగరము అంటే సముద్రము, సముద్రాలకు సంబంధించిన ఓడరేవులని కలుపుకుని అనుసంధానం చేసేటంటే సాగరమాల అంటే ఒక ఓడరేవు నుంచి ఇంకొక ఓడరేవు కలుపుకొని ఓడరేవులు తెచ్చుకునే సాగరమాల పథకం ఇది. ఆలోచన ఉందా? తర్వాత బయోటెక్నాలజీ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, దీనికి సంబంధించి సపరేట్ స్కీమ్ ఉంది కేంద్ర ప్రభుత్వంలో. దీని మీద కొట్లాడి మనం తెచ్చుకోవాలి కదా, అటు విశాఖపట్నానికో తిరుపతికో ఎక్కడో ఒక తెచ్చి పెట్టాలి కదా.
ఇన్నోవేషన్ టెక్నాలజీ అభివృద్ధి డెవలప్మెంట్ అంటే నూతన ఆవిష్కరణలు. ఇన్నోవేషన్ అంటే ఏంది? నూతన ఆవిష్కరణలు. దీనికి సంబంధించి కొంత ఫండ్ ఉంది, దాని మీద కొట్లాడేమన్నా నిధులు తెస్తున్నారా? అసలు ఈ పథకాలన్నీ ఉండయని మన ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఎంపీలకి తెలుసా? తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ సంస్థాగత మరియు మానవ సామర్థ్య నిర్మాణం. సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ చేసుకోవడానికి కొన్ని నిధులు ఇస్తారు, చేస్తున్నామా? రోడ్డు పనులు, రోడ్లు డెవలప్ చేసుకోవడానికి పథకాలకు కొన్ని డబ్బులు ఇస్తారు. తర్వాత భారత జాతీయ రహదారుల authority, national highway of authority, ప్రతి సంవత్సరం ఎంతో కొన్ని కిలోమీటర్ల నేషనల్ హైవేని బాగు చేసుకోవటానికి అవకాశం ఉంది. తర్వాత రైల్వే మంత్రిత్వ శాఖ పథకాల బడ్జెట్ మద్దతు. రైల్వే పథకాలకు సంబంధించి 6 నెలల ముందే పోయి మనం సెప్టెంబర్లో పోయి మనకి ఏ ఏ రైల్వేలు కావాలో ఏం కావాలో మనం పెడుతున్నాం అప్లికేషన్ల, దాని మీద రీసెర్చ్ చేసి మాట్లాడుతున్నామా? డిబేట్ డిస్కస్ జరుగుతుందా రాష్ట్రంలో? తర్వాత విద్యుత్ వ్యవస్థ అభివృద్ధి నిధి. విద్యుత్తుని ఏది నడవాలన్నా కరెంట్ లేనిది ఎలా ఉపయోగం ఉండదు. తాగునీరు, సాగునీరు, విద్యుత్ శక్తి, రోడ్లు ప్రధానంగా సమస్య. దానికి సపరేట్ నిధి ఉంది. ఆ నిధి ద్వారా మనం తెచ్చుకొని విద్యుత్ వ్యవస్థ బలోపేతం చేసుకునే దానికి ఉంది కదా మనకి సమీకృత విద్యుత్ శక్తి అభివృద్ధి పథకం. అందుబాటులో ఉన్న వనరులను పెట్టుకొని విద్యుత్ శక్తి ఉత్పత్తి చేసుకోవడం. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామ జ్యోతి యోజన, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామ జ్యోతి యోజన, ఇది ఒక పథకం ఉంది. గ్రామాల్లో ఎలక్ట్రిసిటీ డబ్బులు, కరెంటు లేని గ్రామాలు ఎన్ని ఉన్నాయి? ఈ పథకం కింద డబ్బులు తెచ్చుకొని డెవలప్ చేసుకోవచ్చు కదా. ఒక ముఖ్యమంత్రి ఆలోచించాలా? ఎమ్మెల్యే ఆలోచించడా? ఎమ్మెల్సీలు ఆలోచించరా? తర్వాత జాతీయ సిస్మిక్ కార్యక్రమం, రాష్ట్ర ప్రభుత్వాలకు చెల్లించే వ్యత్యాస రాయల్టీ, వడ్డీ రాయితీ తెచ్చుకోవాలి కదా. తర్వాత ఈశాన్య ప్రాంతాలు వదిలేయండి. పేద కుటుంబాలకి ఎల్పిజి కనెక్షన్లు, నిరుపేద కుటుంబాలకి ఎల్పిజి కనెక్షన్లు ఇస్తున్నారు. అంటే ఎవరో ఎల్పిజి కనెక్షన్ లేని వాటికి తెచ్చుకోవాలి కదా. తర్వాత ప్రత్యక్ష ప్రయోజన బదిలీ, ప్రత్యక్ష ప్రయోజన బదిలీ ఇంకో పథకం ఉంది. తర్వాత హరిత శక్తి కారిడార్లు, తర్వాత సౌరశక్తి. అంటే సౌరశక్తి అనగానే సోలార్ ఎనర్జీ, దీని మీద కొట్లాడి నిధులు తెచ్చుకోవచ్చు కదా. పవన శక్తి అంటే విండ్ ఎనర్జీ, విండ్ ఎనర్జీని రాయలసీమ ప్రాంతాల్లో బోలెడు విండ్ ఎనర్జీలు పెట్టుకోవచ్చు. దీనికి కొట్లాడి రూపకల్పన చేసుకోవాలి, ఏ కొండల మీద పెట్టేయే కదా విండ్ మిల్స్. తర్వాత నైపుణ్యాభివృద్ధి, జీవనోపాధులు, skill development, self employment. Skill development, self ఎంప్లాయ్మెంట్ని డెవలప్ చేసుకునే దానికి దాని గురించి ఆలోచన చేయండి. విద్యా సాధికారత, పరపతి మద్దతు కార్యక్రమం అంటే FRBM చట్టం. మనకు పరపతి అనేది RBI, reserve bank of India పెట్టి డబ్బులు అవసరమైనప్పుడు తెచ్చుకున్నది పరపతి కార్యక్రమం. ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం చూడండి ఇట్లా ఎన్నుండయో. క్రెడిట్ అనుసంధానిత మూలధన సబ్సిడీ, టెక్నాలజీ ఆధునీకరణ పథకం, ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధాన్ పథకం, ప్రధానమంత్రి కర్మయోగి మాన్ధాన్ పథకం, ఉద్యోగుల పెన్షన్ పథకం, గ్యారంటీ ఫండ్కు వడ్డీ సబ్సిడీ మరియు కంట్రిబ్యూషన్ పథకం, ఉన్నత విద్యా ఫైనాన్సింగ్ ఏజెన్సీ, భారత ప్రభుత్వ సాంకేతిక విద్య నాణ్యత మెరుగుదల కార్యక్రమం, తర్వాత జాతీయ రాజధాని ప్రాంత రవాణా సంస్థ, తర్వాత మెట్రో ప్రాజెక్టులు. ఏమయ్యా విశాఖపట్నం విజయవాడ మెట్రోలు బల్లా మెట్రో ప్రాజెక్టులో శాంక్షన్ చేసి తెచ్చుకోవచ్చు కదా తిరుపతికి, అమరావతికి, విశాఖపట్నానికి. తర్వాత సరిహద్దు మౌలిక వసతులు నిర్వహణ, ఇది పోలీసు మౌలిక వసతులు, పోలీసు వాళ్ళకి మౌలిక వసతులకు కూడా డబ్బులు ఇస్తారు. ఆలోచన ఉంది ఎమ్మెల్యేలకా ఎంపీలకా? స్వాతంత్ర సమరయోధులు వదిలేయండి ఈ సంగతి. ఏందో స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు అయింది. వలస వచ్చిన వారికి, స్వదేశం తిరిగి వచ్చిన వారికి ఉపశమయం, పునరావాసం అంటే పునరావాస పథకాలు. విదేశాల్లో దెబ్బతిని ఇక్కడికి వచ్చిన వాళ్ళకి దాని కింద కూడా కొన్ని నిధులు ఇస్తారు. ప్రధానమంత్రి స్వస్థత సురక్ష యోజన పథకం, కుటుంబ సంక్షేమ పథకాలు, జాతీయ ఎయిడ్స్ లైంగిక వ్యాధుల నియంత్రణ కార్యక్రమానికి సంబంధించినటువంటి పథకం కింద కొన్ని డబ్బులు వస్తాయి. ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన, ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన పథకం ఉంది, దాని కింద కొంత అమౌంట్ ఉంది. Export import bank of India, దాని క్యాపిటల్ ఇది ఎక్స్పోర్ట్ ఎగ్జిమ్ బ్యాంకులే. నాబార్డ్ షేర్ క్యాపిటల్కు చెల్లింపు. తర్వాత నాబార్డు మనకు రుణాలు ఇస్తుంటుంది చాలా ఓటికి, దానికి చెల్లించాల్సిన చెల్లింపులది. ఇదంతా కొంచెం డిఫికల్ట్ సబ్జెక్ట్ అనుకోండి. National investment and infrastructure fund, national investment and infrastructure fund చాలా కీలకమైంది ఇది. దీని కింద చాలా నిధులు ఉంటాయి. వీటి గురించి అడిగి ఎంపీలు ఆఫీసుల చుట్టూ తిరిగితే అఫీషియల్స్ చెప్తారు దీని వివరాలన్నీ. తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ IT మ్యానుఫ్యాక్చరింగ్కి కొన్ని ప్రోత్సాహాలు ఇస్తారు. ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తులు IT పెట్టిన కాడ దానికి సంబంధించి రీసెర్చ్ చేసుకొని ఆ సంబంధించిన అధికారులకు అడిగిపోతే మనం ఫండ్ తెచ్చుకోవచ్చు. డిజిటల్ చెల్లింపుకు ప్రోత్సాహాలు అంటే బ్లాక్ మనీ కాకుండా డిజిటల్ కరెన్సీ, అర్థమవుతుందా? అంటే పేటిఎం, గూగుల్, దానికి ప్రోత్సాహాలు. ఈశాన్య రాష్ట్రాలు, ఇది ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించిన స్టోరీ. ఈశాన్య మండల పథకాలు వదిలేయండి. రక్షణ సేవలకు మూలధన కేటాయింపు వదిలేయండి. చక్కెర మిల్లులు సహకార పథకం, చెరుకు ఇలా చెరుకు పండించేటటువంటి పంటలకి చక్కెర మిల్లులకు సహకారం ఉంది. చక్కెర బఫర్ స్టాక్ నిర్వహణ పథకం ఉంది. చక్కెర బఫర్ స్టాక్ నిర్వహణ పథకం కింద ఉంది. దీని కింద కూడా నిధులు తెచ్చుకొని సహకార రంగంలో చక్కెర ఫ్యాక్టరీలను కాపాడవచ్చు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయొచ్చు, రైతులకు కూడా హెల్ప్ చేయొచ్చు. తర్వాత జాతీయ ఆహార భద్రతా చట్టం కింద ధాన్యాలు వికేంద్రీకరణ, సేకరణ, ఆహార నిల్వ సబ్సిడీ, దీని కింద నిధులు ఉన్నాయి. జాతీయ ఆహార భద్రత చట్టం కింద FCI ఆహార సబ్సిడీ కింద నిధులున్నాయి. ధరల స్థిరీకరణ నిధి ఉంది. ధరల స్థిరీకరణ నిధి పెట్టామా మనం రైతులకే? ఆలోచించండి. టెలికాం వసతుల కల్పన మరియు పెంపుదల, సర్వీస్ ప్రొవైడర్లకు పరిహారం, రక్షణ సేవలకు ఆప్టికల్ ఫైబర్ కేసుల ఆధారిత నెట్వర్క్, రక్షణ సేవలకు ఆప్టికల్ ఫైబర్ కేసుల ఆధారిత ఉంది. తర్వాత జాతీయ ఆహార భద్రత చట్టం కింద ఆహార ధాన్యాల రవాణా మరియు చౌకధర దుకాణాల డీలర్ల మార్జినుడి కోసం రాష్ట్ర ఏజెన్సీల సహకారం. ఇన్ని రకాల పథకాలు ఉన్నాయి. వీటన్నిటి మీద కూలంకషంగా ఆలోచన చేయండి. ఏ ఏ పథకం ద్వారా నిధులు రాబట్టుకోవచ్చో ఆలోచించి కేంద్రం నుంచి గుంజండి, గుంజి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. కాబట్టి ఎంపీలు ప్రధానంగా నేను చెప్పిన ఈ పథకాలన్నీ ఒకసారి నెమరు వేసుకోండి. ఒక్కొక్క పథకానికి గైడ్ లైన్స్ ఉంటాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారం మనం డిపిఆర్లు ఎత్తుకొని పోయి పెడితే ఎక్కువ నిధులు తెచ్చుకోగలిగితే రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి అవద్దని చెప్పి నేను ఈ 122 పథకాల గురించి చెప్పాల్సి వచ్చింది మీకు. తర్వాత వీడియోలో ఒక్కొక్క పథకం ఒక్కొక్క వివరణ చెప్తాను, తెలుసుకోండి మహానుభావులారా. ప్రజలకు సేవ చేయండి. మీకు దండం పెడతా, మీ పాదాలకు వందనం చేస్తా. ఎంపీలు 25 మంది ఎంపీలు, 18 మంది రాజ్యసభ సభ్యులు ఎందుకురా మాకు, మమ్మల్ని దొబ్బుతారు, రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. కాబట్టి అడగండి కేంద్రం. ప్రతి ఒక్కడు ఒక్కొక్క 25 శాఖలు, ఒక్కొక్కరు 5 శాఖలు పట్టుకుంటే 25 5 125 సరిపోయినాయిగా. 5 మంది ఎంపీలా ఒక్కొక్కరు 5 డిపార్ట్మెంట్లు మల్లుకోండి, 5 5 25. పోనీ 40 మంది రాజ్యసభలో, 18 మంది లోక్సభలో, మనకి 25 మంది, రెండు కలపండి జోడుదో ఎంతమంది అయ్యారు మీరంతా పోయండి. ఒక్కొక్కరు ఎంపీలైనా ఆలోచన చేసుకోండి. 25 మంది ఒక్కొక్కరు 4 పథకాలు, 4 డిపార్ట్మెంట్లు పెట్టుకోండి, 4 5 100. నిధులు ఎందుకు రావు? పనిచేయండి రా బాబు. ఢిల్లీలో కూర్చొని మీకు ఏం తక్కువ ఇస్తున్నారా ప్రజలు? జీతాలు ఇస్తుంటారు, గెస్ట్ హౌస్లు ఇస్తుంటారు, ప్రజల కోసం పని చేయలేకపోతే మీరెందుకు ఎంపీలుగా ఉండటం? ఆలోచన చేసుకోండి. నేను చెప్పిన ఈ పథకాలు ఉండయా లేవా అనేది ఆలోచించి ప్రజలకు సేవకులుగా ఉండండి. ఆ ఢిల్లీలో ఉండి ఆ కేంద్ర ప్రభుత్వ అధికారులు పోయి రాష్ట్రానికి నిధులు తేండి. ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేలు కూడా తట్టి లేపండి, పనులు చేపించండి, డిపిఆర్లు తయారు చేసి. నిధులు వాడుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారా. ఆలోచన చేసుకోమని ప్రజాప్రతినిధులందరికీ దండం పెట్టుకుంటూ సర్వే జనా సుఖినోభవంతు, ధర్మో రక్షిత రక్షిత, సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, తమసోమా జ్యోతిర్గమయ. జై హింద్.